ఎంపీకి రెండు ఓట్లు ఉంటాయి. తెలుగుదేశం పార్టీ నుండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారమ్మా ఎమ్మెల్యేగా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ సర్వేపల్లి కాలువ కట్ట మీద గత ప్రభుత్వాల్లో ఈ వరదలు వచ్చినప్పుడు నీళ్లు అధిక శాతంలో ఈ కాలువ కట్టల మీద ఇళ్ళు అన్నీ పడగొట్టాలంటే ఆ రోజు కట్టల మీద ఇల్లు పడగొట్టకుండా ఆపింది ఎవరు?
శ్రీధర్.
శ్రీధర్ అన్న. గుర్తుందా?
గుర్తు గుర్తు లేకుండా
గుర్తుంది కదా, గుర్తుపెట్టుకొని. ఎందుకంటే ఈరోజు మనం ఇక్కడ స్థానంగా ఒక తిన్నా తినకపోయినా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని సమస్యలు ఉన్నా మన సొంత గూట్లో ఉండగలుగుతున్నామంటే ఆ రోజు ఆయన చేసిన ఎంత తెగబడ్డాడో తెలుసా? బుల్డోజర్ల కింద పడుకొని నన్ను ఎక్కించిపోండి మీరు పేదోళ్ళ మీదకి పోయే పని అయితే అని మీకోసం నిలబడి ఈరోజు ఇల్లులన్నీ కాపాడారు. దృష్టిలో పెట్టుకోండి. ఎంతోమంది ఎన్నో రకాల అపోహలు కల్పిస్తూ ఉన్నారు, వాలంటీర్లు రారని. వాలంటీర్లకి ఐదు వేలు జీతం ఇచ్చేది ఇప్పుడు. ఇక మీదట మన ప్రభుత్వం రాగానే పదివేలు జీతం ఇచ్చి మరీ పనిచేస్తుంది. సచివాలయాలు అలాగే ఉంటాయి, పెన్షన్లు మీ ఇంటికే వస్తాయి. ఈ ఎలక్షన్ టైంలో ఇళ్ళకి పెన్షన్లు రావు ఈ నెల వరకు. ఒకవేళ జాప్యం అయ్యి రావచ్చు, అంతేగాని రేపు ప్రభుత్వం కొత్తది ఏర్పడగానే తెలుగుదేశం పార్టీ రాగానే మీకు వచ్చే ఏవైనా పథకాలు కానీ ఈ ఉన్నాయి కదా, ఈ బియ్యం కానీ ప్రతిదీ మీ ఇంటికే చేరతాయి. ఎవరు ఏ అపోహగా చెప్పినా నమ్మబాకండి, సరేనా? పాంప్లెట్ సరే పెద్దనా, ఇదో ఈ అమ్మాయి మా మిస్సెస్, సరే నమ్మబాకండి ఎవరు ఏం చెప్పినా, గుర్తుపెట్టుకోండి. మనకి ఈరోజు ఇంత స్థానం కల్పించి మనం తిన్నా తినకపోయినా ఇక్కడ ఉన్నామంటే అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాంటి వ్యక్తిని మనం పోగొట్టుకోకూడదు, ఎప్పుడూ ప్రజల్లో ఉంటాడు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకోవడానికి వచ్చా.
తప్పకుండా.
విషయం ఏంటంటే, మనం ఎలక్షన్లో బూత్లోకి వెళ్తాం కదా, బూత్లోకి వెళ్ళి ఎన్ని ఓట్లు వేసి వస్తాం తెలుసా?
అవును. ఎన్ని వేస్తారు? ఎన్ని తెలవదా?
తెలుసా తెలీదా? నీకమ్మా నిజం చెప్పు.
నాకు తెలీదు.
నీకక్క నీకక్క రెండు ఓట్లు కరెక్ట్.
నాకు కూడా తెలీదు వాస్తవం. రెండు ఓట్లు కదా.
రెండు ఓట్లు ఎవరెవరికి? ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి, ఒకటి ఎంపీ అభ్యర్థికి వేస్తాం, ఓకేనా అన్నా?
ఉమ్. ఉమ్.
ఇట్లా ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి, ఒకటి ఎంపీ అభ్యర్థికి వేస్తాం. ఈ ఓట్లు వేసేటప్పుడు రెండు కూడా లైట్ వెలిగిందా లేదా, సౌండ్ వచ్చిందా లేదా చూసుకొని రండి. ఊరికట్ట వచ్చేసి వచ్చేదా, సరేనా?
నువ్వు రెండోసారి ఒత్తితే అది ఎలగదు, అది ఒకసారి ఎలగదు, అది చూసుకోండి.
ఒక్కసారే గట్టిగా నొక్కండి.
ఇప్పుడు సైకిల్ సింబల్ ఉంటుంది, సింబల్ పక్కనే బటన్ ఉంటుంది. శ్రీధర్ రెడ్డి గారి పేరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పేరు సపరేట్ సపరేట్గా ఉంటాయి. అవి రెండు బా రెండు ఉంటాయి,
నీ ఫోటో పడిపోయింది, ఈ చొక్కా పడిపోయింది.
బాక్సులు
రెండు ఈవీఎంస్ ఉంటాయి ఆ బాక్సులు. ఆ బాక్సుల్లో సైకిల్ గుర్తు మీద ఓటేయండి, సరేనా? మీకు ఎన్నో సమస్యలు, నీళ్ళ సమస్యలు వచ్చాయి ఇక్కడ, ప్రతి విషయంలో నిలబడి చేశా ఎన్నోసార్లు.
నువ్వు చేసావు. అసలు వాళ్ళు వచ్చారా?
సరే, దాని గురించి వదిలేయి, ఆ రోజు సంగతి వదిలేయి.
ఆ?
ఈరోజు నీ బిడ్డ ఉన్నాడా, నేను చెప్పేది ఇను పెదమ్మా.
ఇల్లు ఈ- ఇల్లు ఇల్లు.
సరే, నేను చెప్పేది ఇదో, నువ్వు మాట్లాడితే ఇల్లు చూడు అంటావు. నేనేం చెప్తున్నాను, మనం కట్టుకున్న కాలువ కట్టల మీద కాలువ వంచున ఉన్నప్పుడు అవి ఒరిగిపోతూ ఉంటాయి.
ఆ.
నేను అనేది నువ్వు కూడా అర్థం చేసుకో. నీకేం చెప్పాను, నువ్వు ఇల్లు కట్టుకునే విధంగా స్థలానికి అప్లై చేసి మనం వేరే దగ్గర ఇల్లు కట్టుకుందాం అని చెప్పానా?
ఇక్కడ సైకిల్ గుర్తు ఉంటుంది,
చెప్పావు.
మన గవర్నమెంట్ రాని స్థలాలు అప్లై చేసుకుందాం, ఇల్లు పడిపోతుంది కదా, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్దాం,
సైకిల్ గుర్తు మీద నొక్కాల బటను. రెండు ఓట్లు ఉంటాయి,
వేస్తే
తీసుకెళ్ళి మీకు పట్టాలు రాయిపిస్తా, సరేనా?
సైకిల్ గుర్తుకు పడుతుంది.
నువ్వేం దానికి బాధపడబాక,
సైకిల్ గుర్తుకే ఓటేయాలి మీరు.
ఆ,
అది
ఏమక్క, సరేనా?
వేస్తాంలే.
సార్, తెలుగుదేశంకి చేయండి.
ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయిగా.
ఇంకో అప్పుడు రెండు ఓట్లు వేసి రావాలా, ఒక ఓటుతో లోపలికి వెళ్తే
ఆడ పోయే పరిస్థితి తీసుకురా.
మేము తీసుకోబోతాంలే. ఎవరైనా రాసుకొని పోయారు మీ దగ్గర ఓటు వేయించడానికే? సరే, ఒకవేళ ఎత్తుకొని పోతే ఓటేస్తావు కదా. చూడు, ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మనం లోపల పోయినప్పుడు సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేయచ్చు, ఓకేనా? ఈసారి సైకిల్ గుర్తుకి ఓటు. పోయినసారి ఎవరికి వేసావా?
జగన్ జగన్
ఈసారి ఎవరికి వేస్తావా?
సైకిల్కి, చంద్రబాబు నాయుడుకి.
సైకిల్కి. ఎందుకు చెప్తున్నానంటే రేపు పెద్ద ఆయన గెలిచాడు అనుకో, పోయినసారి మీ ఇల్లులు ఇవన్నీ లేవదీయకుండా ఆపింది ఎవరా? శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆపింది. అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఆయనకు మనం రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. ఆ రోజు ఆయన లేవదీయకపోవడం బట్టే కదా పదేళ్ల నుంచి మనం ఉన్నాం ఇక్కడ సుఖంగా. అవునా కదా? ఇల్లున్నా లేకపోయినా ఏ ఒకటి దుప్పట్లు గిప్పట్లు కప్పుకొని ఉంటున్నావా లేదు ఈ స్థలంలో? అది గుర్తుపెట్టుకో, సరేనా? ఓకేనా? నీకే పనున్నా దో ఈ ఫోన్ నంబర్కి ఫోన్ చేయించాడు ఎవరి చేత అయినా, నీకు నేను అందుబాటులోకి వస్తా. ఏం పేరు నీ పేరు?
రమణమ్మ కదా యాభై.
ఇంటి పేరు యాకసిరి కదా, యాకసిరి రవణమ్మ.
ఆ, ఆ.
నువ్వు ఫోన్ చేసాయా నేను యాకసిరి రవణమ్మని టెంపో వాళ్ళ అవ్వనని చెప్పు, సరేనావా? ఏ పనున్నా ఫోన్ చేయి, నేను అందుబాటులోకి వస్తా.
సరే, సైకిల్ గుర్తుకే ఓటేయి.
చదువుతున్నావా? సరే, ఎక్కడైనా తెలుగుదేశంకి ఒకటి ఎంపీ ఒకటి ఉంటుంది, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఉంటుంది.
కావాలి.
లోపలికి పోయినప్పుడు రెండు ఓట్లు వేసి రండి, సరేనా?
ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి.
రమ్మన్నారా? ఎప్పుడా? పదమూడో తారీఖు ఎలక్షను, పదమూడు రేపు నెల.
పన్నెండు పో.
నువ్వు ఒకరోజు ముందే వెళ్ళిపో.